హాయ్ ఎవ్రీవన్, ఇవాళ సండే స్పెషల్గా వచ్చేసి మేము నాన్ వెజ్కి బదులుగా మష్రూమ్ కర్రీని అయితే చేసుకున్నామండి. అయితే దీంట్లో వచ్చేసి చెర్రీ టమాటోస్ని వేసాను అనమాట. మష్రూమ్స్ని అయితే నేను ఫస్ట్ వాష్ చేసుకొని తర్వాత వచ్చేసి పీల్ అవుట్ చేశాను అనమాట. దానిపైన ఉన్న తొక్క మొత్తం తీసేసాను. తర్వాత వచ్చేసి సాల్ట్ వాటర్ అండి, ఇది కొద్దిగా వేడి చేశాను వాటర్ని అయితే. వాటర్ని వేడి చేశాక దాంట్లో వచ్చేసి ఈ మష్రూమ్ని అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఆ సాల్ట్ వాటర్లో వేస్తే కలర్ అయితే చేంజ్ అవ్వకుండా ఉంటాయి మష్రూమ్స్, లేకపోతే కొద్దిగా బ్లాక్గా అయిపోతాయండి. కర్రీ కోసం అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అలాగే సాల్ట్ వాటర్లో నానబెట్టాను అనమాట చెర్రీ టమాటోస్ని అయితే. అది అయితే నీట్గా వాష్ చేశానండి. తర్వాత వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేశాక తర్వాత వచ్చేసి మష్రూమ్స్ని అయితే వేసానండి. మష్రూమ్స్లో నుంచి వాటర్ వస్తాయండి. ఆ వాటర్ అంతా పోయిన తర్వాత అయితే చెర్రీ టమాటోస్ని వేసాను అనమాట. తర్వాత వచ్చేసి ఉప్పు, కారం, కొద్దిగా గరం మసాలా ఇవన్నీ వేసి బాగా మగ్గనిచ్చుకున్నాను అనమాట. కొద్దిగా మగ్గిన తర్వాత అయితే ఇప్పుడు వచ్చేసి కరివేపాకు వేసాను అనమాట. కరివేపాకు ఈ పాయింట్లో వేసుకుంటే అయితే స్మెల్ బాగా వస్తుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుందండి. తర్వాత వచ్చేసి ఇక్కడైతే కసూరి మేతి వేస్తున్నాను అనమాట. ఇది వేస్తే అయితే ఇంకా టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర వేస్తున్నాను లాస్ట్లో వచ్చేసి. ఇది బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. చెర్రీ టమాటో వేయడం వల్ల ఇంకా పుల్ల పుల్లగా బాగుంది కర్రీ అయితే.